Good afternoon. ముఖ్యంగా తెలంగాణలో కాళేశ్వరం మీద, కాళేశ్వరంలో ఇంజనీర్లుగా పనిచేసినటువంటి, ఈఎన్సీగా పనిచేసిన మురళీని అరెస్ట్ చేయడం జరిగింది ఏసీబీ వాళ్ళు. ఎన్నో దగ్గర వీళ్ళు ఏసీబీ వాళ్ళు దర్యాప్తు చేసి ఆయన యొక్క ప్రాపర్టీలన్నీ కూడా సీల్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఆదాయానికి మించి ఇతను ఆల్రెడీ మురళీకృష్ణ ఆయన పేరు. అయితే ఇక్కడ మనం ఒక అంశాన్ని మనం గమనించుకుంటే, ముఖ్యంగా మాజీ enc ఈయన కాళేశ్వరం సంబంధించినటువంటి, ముఖ్యంగా ఇవన్నీ కూడా మనం గమనిస్తే గతంలో పనిచే గతంలో ప్రభుత్వం దగ్గర పనిచేసినటువంటి మురళీకృష్ణ గారు, అదేవిధంగా ఇప్పటికీ చాలామందిని ప్రభుత్వ అధికారులను వీళ్ళు యాంటీ కరప్షన్లో కరప్షన్లో అరెస్ట్ చేసి జైలుకు పంపడం జరిగింది. enc ఇక హరిరామ్ గారు కానీ, ఇంకా నూనె శ్రీధర్ కానీ, ఇంకా మిగతా వాళ్ళందరూ కొంతమంది డిఈలను ఏఈలను ఎవరిని కూడా అవినీతి చేసినటువంటి వాళ్ళను వదలలేదు. అయినప్పటికీ ఇప్పుడు ప్రస్తుతం గమనిస్తే ఇంకా కూడా అందులో చేపలు, అవినీతి చేపలు ఉన్నట్లే భావిస్తూ ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వదిలే ప్రసక్తి లేదు. ఇది ఒక యాంగిల్. దీంట్లో ఇక రాజకీయ నాయకులు చాలామంది కాంట్రాక్టర్ల అధికారంలోకి కాంట్రాక్టర్లుగా అవతారం ఎత్తి వీళ్ళందరూ కూడా కలిసి ప్రభుత్వ సొమ్మును దోచుకున్నారు అనేది అభియోగాలు. ఈ అభియోగం నిజమా కాదా అనేది మనం గమనిస్తే దాదాపుగా ఇన్ని వందల కోట్లు అవినీతి జరగడానికి అవకాశం ఉండదు. లక్ష కోట్లు అనుకున్నప్పుడు ఈ పర్సంటేజ్ల ప్రకారం వేసుకుంటే పొలిటీషియన్లకు వెళ్ళాలి, అదేవిధంగా ఇంజనీర్లకు వెళ్ళాలి, ఇంకా చాలామందికి ఇక్కడి నుంచే. దా దీంట్లో ఇంకొక విషయం కూడా ఉంది. పొలిటికల్గా ఒక పార్టీ నుంచి తీసుకున్నటువంటి వాళ్ళను, అంటే బలవంతంగానే లేదా డబ్బులని కానీ ఇచ్చినటువంటి వాళ్ళకు చాలా బ్రహ్మాండమైన మేధస్సుతోటి గత ప్రభుత్వం వీళ్లకు ముఖ్యంగా వీళ్లకు ఎవరైతే ఎమ్మెల్యేలు కాంగ్రెస్ నుంచి కానీ, టీడీపీ నుంచి కానీ, ఇంకొక పార్టీ నుంచి కానీ, ఏ పార్టీ నుంచి వచ్చినా వాళ్ళకు డైరెక్ట్గా ఆర్థిక ప్రయోజనం కల్పించకుండా కాంట్రాక్ట్ల రూపంలో ఇవ్వడం, బిల్లులు ఇవ్వడం జరిగింది అనేది ఒక అంశం. అదేవిధంగా ఇవన్నీ జరిగేటప్పుడు ఈ యొక్క ఇంజనీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మేమెందుకు తక్కువ కాకూడదు అని చెప్పేసి వాళ్ళే కాంట్రాక్టర్లు అవతారం ఎత్తి వాళ్ళే బిల్లులు తీసుకోవడం, రకరకాలైనటువంటి పనులు చేసి అవినీతికి చేసినట్లు మనకు ఇప్పటి ప్రభుత్వం చెప్తా ఉంది. ముఖ్యంగా దీన్ని గమనిస్తే ఇంకా కూడా ఇది దాదాపుగా వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి జరుగుతుంది. ఇప్పుడు కాళేశ్వరం కొలిక్కొచ్చినట్లు ఒక కమిషన్లో అందరినీ విచారణ చేశారు. ఇప్పుడు ఫైనల్గా వచ్చేటువంటిది ఏంటంటే రాజకీయ నాయకుల యొక్క ప్రాపర్టీస్ మీద వాళ్ళు ఏ విధంగా రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఎంత ప్రాపర్టీస్ ఉన్నారు, మినిస్టర్లు కాకముందు ఏ విధంగా ఉండేది ప్రాపర్టీస్, తర్వాత ఎంత ప్రాపర్టీ వచ్చింది, ఎంత సంపాదించింది, ఇదంతా కూడా లెక్కలు తీసి దీన్ని పట్టుకునే ప్రయత్నంలో ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఈ దీన్ని మనం గమనిస్తే ఏసీబీ అంటేనే యాంటీ కరప్షన్ బ్యూరో, అంటే అవినీతిని చేసినటువంటి వాళ్ళను పబ్లిక్ సర్వెంట్ ఎవడైనా సరే స్టేట్ గవర్నమెంట్లో వాళ్ళని పట్టుకునే అధికారం ఉంటుంది. ఇక్కడ మనం ఒక ఓటు నోటు కేసు కానీ ఇంకా మిగతా చాలా ఉన్నాయి. ముఖ్యంగా అభియోగాలు వేరు, ఇక్కడ శిక్ష పడుతుందా పడదా అంటే దీన్ని ఈ ప్రభుత్వం బాగా పెద్ద కొండను తొగి ఎలకను పెట్టే ప్రయత్నంలో భాగంగా ఒక ఘోష్ కమిషన్ వేయడం, ఈ యొక్క కాళేశ్వరంలో జరిగేటువంటి విషయాలన్నీ కూడా చెప్తా ఉన్నారు. ఇందులో ఏ విధమైన అవినీతి చేశారు, ఎట్లా చేశారు, రికార్డు మూలకంగా ఇంకా పూర్తి స్థాయిలో మనకు ఘోష్ గారు సబ్మిట్ చేసిన తర్వాత బయటపడుతుంది. ఏ విధంగా అంటే మనం జనరల్గా చూసినప్పుడు వర్క్ కంప్లీట్ కాకుండా వర్క్ కంప్లీట్ అయినట్టు సర్టిఫికేట్లు ఇవ్వడం, అదేవిధంగా వర్క్ పర్ఫార్మెన్స్ ఉంటే బిల్లులు ఇవ్వడం, ఇవన్నీ కూడా గమనిస్తే చాలా మటుకు రకరకాలైనటువంటి అవినీతి జరిగింది అనేది మనకు అర్థమవుతుంది. ఈ అవినీతి భాగంలో అందరినీ మనం ఒక పద్ధతిలో క్రమ పద్ధతిలో గమనిస్తే ఎంప్లాయీస్గా ఉన్నటువంటి వాళ్ళు నియమ నిబంధనలను పక్కకు పెట్టి తన అనుయులకు లేదా వాళ్ళ స్వార్థం కోసం ఇవన్నీ కూడా చేయడం జరిగింది. ఇది ఇంకా ఒక స్థాయిలోనే టెక్నికల్ వాళ్ళదే జరుగుతుంది. ఇక దీని మీద సూపర్వైజ్ చేసినటువంటి వాళ్ళు, దానికి సంబంధించినటువంటి ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళను కూడా త్వరలో అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత ఇంకా మెయిన్గా రాజకీయ నాయకులు, అప్రూవ్డ్లు, డబ్బులు, ప్రగతి భవన్ బిల్సు ఇదంతా కూడా బయటికి రాబోతుంది. అది దాదాపుగా ఈ నెల ఆఖరి నుంచి మొదలు కాబోతుంది. అక్కడ ఎవరి చేతులు ఎలా మారే డబ్బులు అనేది, కాంట్రాక్టర్లు ఏ విధంగా చేశారు, జిఎస్టీని ఎగరగొట్టడం కానీ రకరకాలైనటువంటి పరిస్థితులు జరిగినాయి. అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నడిచేటువంటి ప్రభుత్వం వదిలే ప్రసక్తి లేదు. కాళేశ్వరంలో ఎంత అవినీతి చేశారో ఆ అవినీతి డబ్బులన్నీ కూడా ఏదైతే చట్టాల ప్రకారం ఎంప్లాయీస్కి ఏ విధంగా రికవర్ చేస్తారో, ప్రభుత్వానికి సంబంధించిన మంత్రులుగా పనిచేసినటువంటి వాళ్లకు లేదా ఎమ్మెల్యేలుగా ప్రజాప్రతినిధులు ఎవరెవరు ఉన్నారో ఆ విధమైన ఆలోచనలో ఈ ఈ ప్రభుత్వం వెళ్తుంది. కాబట్టి ఇది ఇప్పుడే తేలే విషయం కానప్పటికీ వీళ్ళు ఇంకా కూడా ప్రభుత్వము అష్ట కష్టాలు బట్టి డబ్బులు కట్టలేని పరిస్థితిలో ఉన్నాయి ఈ యొక్క లోన్స్. దీని మీద కూడా క్లారిటీగా రాష్ట్ర ప్రభుత్వం మేము చెప్పడం జరిగింది గతంలోనే. ఇది కేవలం ప్రభుత్వం గ్యారంటీ మాత్రమే, అప్పులు కట్టవలసిన బాధ్యత C E, chief minister, year chief engineer ఆ విధంగా వీళ్ళు డిజైన్ చేశారు. చీఫ్ ఇంజనీర్ను పూర్తిగా బర్ఖాస్తు చేసి ఆయన పేరు మీదనే కంపెనీని ఓపెన్ చేసి లోన్స్కి వెళ్ళారు కాబట్టి వాళ్ళదే బాధ్యత అని కూడా మేము చెప్తున్నాం. గవర్నమెంట్కి ఏమాటంటే బాధ్యత లేదు. ఇప్పుడు త్రీ ఫోర్ మంత్ నుంచి కట్టకపోతే ఇప్పుడు కా ఈయన హరీష్ రావు గారు చెప్తున్నారు చేతకాని ప్రభుత్వం అని, లోన్ కట్టలేకపోతున్నారని, ఇన్స్టాల్మెంట్ కట్టలేకపోతున్నారని ఇదంతా చెప్తున్నారు. ఇదంతా కూడా చూస్తే అది ఒక పనికొచ్చే ప్రాజెక్టా కాదా అని అంటే చాలామంది చెప్పేటువంటిది ఏంటంటే అది పనికొచ్చే ప్రాజెక్టు కాదు అని చెప్తా ఉన్నారు. అది ఏ విధంగా పనికి వస్తుంది అనేటువంటిది అంటే ఇక్కడ ఇందాక మనము మహామేధావి అయినటువంటి ప్రకాష్ గారు, వి ప్రకాష్ గారు is the some advocate. ఆయన ఆయన మహామేధావి, నీటిలో మహామేధావి అయి ఆయన బ్యారేజీ, డ్యాము, ఇంకొకటి ఇంకొకటి దాని గురించి డిఫరెంట్ చెప్పుకుంటూ పైనుంచి నీళ్ళు వచ్చేటువంటిది పైన కిందికి తీసుకెళ్ళిన తర్వాత అంచెలంచెలుగా పైకి తీసుకొచ్చి మిడ్ మేనర్లో పోస్తూ ఉంటారు. ఇక్కడ ఎన్ని ఎకరాలు పారిందా అంటే ఇటీవల నేను కూడా ఈ యొక్క లో కొన్ని అధ్యయనం చేస్తే పిల్ల కాలువలు అనేటువంటివి ఏమాత్రం ఎక్కడ కూడా లేవు. డైరెక్ట్గా రైతులకు నీళ్ళు ఇచ్చినటువంటి ఏం లేవు. ఖాళీ కాలువల్లో, చెరువుల్లో లేదా ఫామ్ హౌస్లో నింపడానికి ఉపయోగించినటువంటి నీళ్ళుగానే భావిస్తున్నాం. ఆ నీళ్ళ వల్ల భూగర్భ జలాలు పెరిగి పంటలు బాగా పండి అద్భుతంగా అని చెప్పి ప్రపంచంలో, దేశంలో ఉన్నటువంటి అన్ని పేపర్లు కూడా వీళ్ళు అద్భుతమైనది కాళేశ్వరం అని చెప్పడం జరిగింది. అది కూడా స్కామ్ బయటకు వచ్చింది. అడ్వర్టైజ్మెంట్లు ఏ విధంగా ఇచ్చారు, ఆ అడ్వర్టైజ్మెంట్లో ఏం జరిగింది, ఇదంతా గమనిస్తే ఇది దీనికి ఒక అడ్వర్టైజ్మెంట్లో ఎవ్వరికీ పవర్ లేకుండా సీఎం ఆఫీస్ వాళ్ళే పెట్టుకోవడం, ఇంతకుముందు పద్ధతుల్లో ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకోవడానికి అవకాశం ఉండేది. ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాలంటే సీఎంఓ ఆఫీస్ నుంచే ఇవ్వాలి. ఇది తన పేపర్కు తెలంగాణ, అదేవిధంగా ఇంగ్లీష్, తెలుగులో అద్భుతమైనగా రేటింగ్ ఉందని దానికి కావాల్సినటువంటి అన్ని అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకొని ఆ యొక్క పేపర్లను పరిపుష్టి చేయడం, అదేవిధంగా ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి పేపర్లు కూడా మలయాళం, ఉర్దూ, కన్నడ అన్ని రకాల పేపర్లకు కాళేశ్వరం మీద ఇవ్వడం, దాంతోపాటు అద్భుతాలు చేసినట్లు ఈ యొక్క చెప్పుకోవడం జరిగింది గత ప్రభుత్వం. ఇక ఇంకా చాలా విషయాలు ఉన్నప్పటికీ ఈరోజు మనం కాళేశ్వరం గురించి నిండుగా అధ్యయనంలో చేస్తుంటాం కాబట్టి దీంట్లో ఈ విధంగా గత ప్రభుత్వంలో చేసినటువంటి తప్పులు చేసినటువంటి వాళ్ళు, అవినీతి చేసినటువంటి వాళ్ళను ఈ ప్రభుత్వం వదలకుండా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఫండ్స్ను, మనీని రికవర్ చేయాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తూ, నా పేరు Y Chennakeswara Reddy, social activist. Thank you very much.